అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడిందని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మనకు ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని, ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎక్కడెక్కడ మనకు చలి మరియు పొగమంచు తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో తీవ్ర నష్టం అయితే వచ్చింది మన ఆంధ్రప్రదేశ్కి. ఎక్కువగా చూసుకుంటే రైతులు అందరూ కూడా చాలా నష్టపోవడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో మరొకసారి బీభత్సం సృష్టించడానికి మరొక అల్పపీడనం ఏర్పడిందని, ముఖ్యంగా ఈ జిల్లాలపైన తీవ్ర ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ మరియు అధికారులు అయితే సూచిస్తున్నారనమాట. ముఖ్యంగా చూసుకుంటే మనకు మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో ఏ విధంగా అయితే మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలోని చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి ఈ విధంగా, అలాగే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలో చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఈ విధంగా ఏవైతే కాకినాడ, కోనసీమ ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలంతట్లో కూడా మనకు అధిక వర్షపాతం అయితే నమోదైంది. ఇక మరొకసారి ఈ జిల్లాలపైన అయితే తీవ్ర ప్రభావం ఉంటుంది. ఇప్పటికే మనకు రాయలసీమ జిల్లాలు ఈ జిల్లాలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మరొకసారి ఈ వర్షాలు అయితే బీభత్సం సృష్టించనున్నాయని, అలాగే ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో చలి తీవ్రత మరియు పొగమంచు అయితే తీవ్రంగా ఉందని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తాజా వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు.